ఏమండి అయ్యనాథ లేవనాథ నా ప్రాణనాథ స్వామి ఎంత పని చేశారు నా ప్రాణనాథ. నాద ఎంత పని చేశారు నా ప్రాణనాథ. నాద పచ్చాన పందిట్లో 10 మంది సభలో
పని చేసేరా నా ప్రాణనాథ అజాన పండిట 10 మంది.
నాద ఈ పచ్చ నా పందిట్లో 10 మంది సభలే. నాద ఇట్టేటి సభలోన ఏరారంగో. నాద శాస పని పైన పవలేచేనారే. నాద వారెవరో మనివారు మిమ్మల తానే. నాద తల్లి నా పాదాలు నిలచూడలే. నాద పట్టిన పాదాలు నిలచూడాలే. నాద ఇవే లోకములో నేను నాదయమ్మ గారిళ్ళకు సాగళ్ళు తల్లి పాపాలు పుణ్యాలు మోసేటే తల్లి తల్లి మోసేటి నా తల్లి తల్లి బోదేవే. నాలేరు చూతున్నారు నడిగండ తల్లి తల్లి గోరెంత సోటియే నడిగండ తల్లి. ఏమండి నాద ప్రాణేశ్వర ఏమండి అయ్య నాదలే నాద నాద నా ప్రాణనాథుడా నాద నా నాదా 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 ఎంత పని చేశారు నాదా, నా ప్రాణనాథుడా నాదా, నా ప్రాణనాథుడా నాదా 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 చేసపాలు పైన నాదా పవలించిన రండి నాదా, పవలించిన రండి నాదా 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 వారు రాముల వారు నాదా, మిమ్మల్ని తన్నేరా నాదా, మిమ్మల్ని తన్నేరా నాదా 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 తన్నిన పదాలు నాదా, నేను చూడలేనండి నాదా, నేను చూడలేనండి నాదా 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 పట్టిన పదాలు నాదా, నేను చూడలేనండి నాదా, నేను చూడలేనండి నాదా నాదా ఇచ్చాట భూముల్లో నాదా, నేను ఉండాలేనండి నాదా, నేను ఉండాలేనండి నాదా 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 పట్టిన పదాలు నాదా, నేను ఉండాలేనండి నాదా, నేను చూడలేనండి నాదా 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 లోకిలాంటి ప్రజల నాదా, కాకిలాంటి రండి నాదా, కాకిలాంటి రండి నాదా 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 ఇచ్చాట భూముల్లో నాదా, నేను ఉండాలేనండి నాదా, నేను ఉండాలేనండి నాదా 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 అమ్మగారిల్లకే నాదా, తగిలి పోతాను నాదా, తగిలి పోతాను నాదా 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 యమ్మ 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 నరగల నా తల్లి దేవో, నరగల నా తల్లి దేవో. అమ్మ నేను చూస్తున్నానేరమ్మా, నరగల నా తల్లి దేవో, నరగల నా తల్లి దేవా. అమ్మ నీ అల్లుడా నేస్తున్నాడమ్మా, ఎంత పని చేసాడా తల్లు, ఎంత పని చేసాడమ్మా. అమ్మ ఇచ్చాట భూముల్లోనమ్మా, నేను లేను తల్లు, నేను లేనమ్మ తల్లు. అమ్మ కొల్లాపుర చేసాలేరమ్మా, నేను వెళ్ళిపోతానే తల్లు, నేను వెళ్ళిపోతానేరమ్మా. అమ్మ ఇచ్చాట లోకముల్లోనమ్మా, నేను లేనా తల్లు, నేను లేనమ్మ తల్లు. వారమ్మా అమ్మ చూడేరే తల్లేరమ్మ, చూడదాడరే తల్లు, చూడదాడరమ్మ తల్లు. వారమ్మ అమ్మ బంగారపు తోటలకే తల్లు, పట్టువాందరవేలమ్మ, పట్టువాందరమ్మ తల్లు.
అయ్యో గోపి తీవో సాగల్లి రావో అయ్యో నా దగ్గర దేవా.
అదిగో పాలు లక్ష్మీదేవి కొల్లాపూర్ పట్టణం వెళ్ళిపోయిందట. కానీ కొల్లాపూర్ పట్టణం వెళ్ళి మహాతల్లి ఎప్పుడైతే వెళ్ళిందో ఇక్కడ మహానుభావులు అనుకున్నారు, లక్ష్మీ లేనిదే రాజ్యం లేదు, దీపం పెట్టే అలాగని లక్ష్మీదేవి కోసం నిర్మాణ
లక్ష్మి అయ్యా లక్ష్మి లక్ష్మి ఉయ్యాల లక్ష్మి ఉయ్యాల, ఎక్కడికి వెళ్ళా ఉయ్యాల, ఎందెల్లా ఉయ్యాల, నువ్వు ఉయ్యాల, నేను ఉయ్యాల, అయ్యా నువ్వు లేని వైకుంఠం ఉయ్యాల, చీకటైపోయింది ఉయ్యాల, ఎక్కడికి వెళ్ళా ఉయ్యాల, ఎంత ఉయ్యాల.
అదిగో లక్ష్మీ లేని రాజ్యం లేదు, దీపం పెట్టే దిక్కంటే లేదని మహానుభావుడు అయ్యో ఎల్లేడు నారవణాయం వెళ్ళినారు, ఉద్యాన వనముల కోహోరం వెళ్ళినారు. ఉద్యాన వనముల కేహేరం వెళ్ళినారు, శేషాద్రి కొండల కోహోరం వెళ్ళినారు. అదిగో స్వాములు వారు ఉద్యానం వల్ల వెళ్ళిపోయినట. అంటే విష్ణుమూర్తి అవతారంలో మహానుభావుడు ఉద్యానం వల్ల వెళ్ళిపోయి అయ్యా లతీ మేలతీవో లతీమన్నారమ్మా, అయ్యో లతీమే అంటారు కలవాలంటారమ్మా. అదిగో లక్ష్మీ లక్ష్మీ లక్ష్మీదేవంట, లక్ష్మీదేవి కోసం కల్లారిపోతాడంట. అటువంటి సమయంలో స్వాములు వారు ఊరవతలకి వెళ్ళి ఒక కోనేరు ఉందట. అయ్యో కోనేటి వద్దానే ఉయ్యారు నెమ్మారించేడమ్మ ఉయ్యాలో. స్వాములు చుట్టూ ఉయ్యారు ఉయ్యారు పుట్టలే పొందాయే ఉయ్యారు. బయట ఉయ్యారు ఉయ్యారు రమణా చెట్టులే మునసాయే ఉయ్యారు.
మహానుభావుడు పుట్టుకున్న స్వాముల వారికి పుట్టలు ముసినేట, పుట్ల పైన చెట్లు మొలిసాయి, పుట్లో భగవంతుడు కొలువు తీరున్నాడు. అయ్యో లతీ లతీమన్నా మాట వర్షేడమ్మా, మీ అమ్మ దహమా ఓ దహమో దండారమ్మే అమ్మా. చూసారండి, భగవంతుడు అంటే మూలకెళ్ళి లక్ష్మీ లక్ష్మి అన్న మాట మర్చిపోయి స్వాములు వారి పూల పూలలో పుట్టగుడ్లో నాయన దాహానికి బాబయ్య దత్తరెళ్ళిపోతున్నా. ఈ దాహం అన్నవాడు ఎవరు అడిగించినా అయ్యో లంకి పెట్టేవారు నరములు వారు దాహాములు వారు ఎలాగించారు. అదిగో లంకి పెట్టే నారములు అడిగించారు. అయ్య బాబోయ్, పుట్లో భగవంతుడు దాహానికి బాబయ్య ఇప్పుడే కనుక దాహం తీరాపోతే ఎదురున్న అవతారాన్ని కూడా మైమర్చిపోతారు. అలాగని బ్రహ్మదేవుడు అన్నారు, అయ్యా ఓయో ఈ బ్రహ్మయ్యో ఓ ఈ బ్రహ్మయ్యో, అదిగో నీ తమ్ముడికి బాబయ్యో దారేలేవా. అదిగో నీ తమ్ముడు దాహాని బాబయ్య దద్దలేకపోతున్నాడు. ఇప్పుడే కనుక దాహం తీరకపోతే ఎదురున్న అవుతారని కూడా మైమర్చిపోతాడు. అలాగని ఎప్పుడైతే అన్నాడు బ్రహ్మదేవుడు అన్నాడ, పోయినారా ఆ నాటికల్లో చూసిరమ్మంటే కాలుసొచ్చావు, ఇప్పుడే కనుక దాహాన్ని కనుక నువ్వు చూసొచ్చారంటే లంకనే తగలబెడతావు. కాబట్టి ఆ తమ్ముడు దాహం మేమే తీర్చుకుంటాం. మార్గం అడిగారట. అటువంటి సమయంలో లంకి పెట్టి నారదుడు అన్నాడు, ఓయి బ్రహ్మ, నీవు ముందుగా కలియుగం పుడుతుంది, కలియుగంలో నల్లు పుడతారు, నల్లు పుడతారు, నల్లు ఎంత బతులతో పూజించాలంటే నాయన బ్రహ్మ కలియావు అంట. నాయన బ్రహ్మే పుట్టింది, బ్రహ్మ కలియావు కాబట్టి నువ్వు ఆవుగా మారాలి.
శంకరు దూరగా మారుతాడు. నాయన నువ్వే ఆవయి నీ తమ్ముడు తోడైనట్టయితే అదిగో లక్ష్మీదేవి గొల్లల సింహ అవతారం ఎత్తుతారు. ఏ రాజు కొనుక్కున్నా గాని ఏ పూటగా పూటెళ్ళి మీరే దాహం తెచ్చుకోవచ్చు. అలాగన్నప్పుడు లంకి పెట్టే నారదుని వారు సలహా ఇచ్చి చల్లగా మెల్లగా సాగిపోతున్నాడ. అటువంటి సమయంలో బ్రహ్మదేవుడు అన్నాడు, ఓయి బ్రహ్మదేవుడా, అసలు నా తమ్ముడు దాహాల కారణం ఏంటో ముందుగా తెలుసుకోమన్నట. అటువంటి సమయంలో నా హనుమరాడు అయ్యో నారాయణ అంటారే చెల్లినాడు కల్లా కొండల్లో తేలెళ్ళినాడు. స్వాములు వారు గల కొండలు తేలిపోయి లక్ష్మీదేవి ఉండే వద్దకొచ్చింట. అమ్మా లక్ష్మీదేవి, అదిగో నువ్వు కోటి తులసిలోని పూజలు చేస్తా గాని నీ ప్రాణాదిరికి నిద్రహారం ఉంటావమ్మా. అలాగనప్పుడు అంటే ఎవరైనా సరే ఆనాటి కాలంలో ఎవరు ఉన్నవారి కోడలు కానీ లేని వారు కోడలు కానీ ఒక తులసి తోట గృహాలు పూజ చేసుకునేదట. అంటే తెల్ల తెల్లారి గట్టలేసి తెల్లారి గట్టలేసి కోడూరు సుక్క చూసి తులసి కోటకు దోసి నీళ్లు పోసినట్టయితే వారు సంసారం అంతా కూడా పాలు పొంగినట్టుగా పొంగుదట. కానీ ఈనాటి కాలంలో అయితే మిట్ట మధ్యాహ్నం 12 అయినా కానీ లేగట్లేదు. నాయన ఒకవేళ లెగిసారనుకో గట్టి వారు హోటల్ నుంచి అన్ని తెచ్చేది, లేక మూడు గారు ఎట్టేవారు. నాయన అటువంటి సములు తులసి కోట పూజ చేసే మహాలక్ష్మి అవతారమత్మ గోయమ్మ. అయ్యో సుఖశోక తీరా ఉయ్యాలో.